Hi friends, welcome to MahiYummy Vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి brinjal curry సింపుల్ అండ్ ఈజీగా మా వారైతే టేస్ట్ చేసి చెప్తారు. సూపర్ సూపర్ యమ్మీగా ఉంది. చూడండి, వారి మాటలలోనే విందాము. చూస్తేనే నోరు ఊరుతుంది కదా అండి. ఇంకా వంకాయ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి మీరే. ప్లేట్లో చూస్తుంటే అయితే నాకైతే నోరు ఊరుతుంది. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే చూస్తుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. ఇప్పుడు మా వారు చెప్తారు, చూద్దాం.
వావ్! సూపర్ ఉంది వంకాయ కర్రీ. చాలా టేస్టీగా ఉంది. మామూలుగా అంతకుముందు చేసిన విధంగా కాకుండా ఇది ఎందుకో బాగా నచ్చింది. వంకాయ కర్రీ నేను పెద్దగా ఎక్కువ తినను, అంత లైక్ చేయను. కానీ ఎందుకో ఈసారి ఎందుకో ఒక ముద్ద తినగానే ఎందుకో తినాలనిపించి ఆ రెండు మూడు ముద్దలు తినేస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. చాలా సింపుల్గా ప్రిపరేషన్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా చేయొచ్చు. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంది ఇలా చేసుకోవడం. చాలా బాగుంది. సింపుల్గా చేసేయచ్చు కదా, ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
వంకాయ పీసులు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, టేస్టీగా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నానండి. అలాగే కొంచెం పోపు దినుసులు, మనం వంకాయ ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ ఉండాలి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి మనకు కొంచెం ఫ్రై అయినాక ఇందులో ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇప్పుడు మనకి రెండు కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందరు చేసేది ఒకే పద్ధతి, కాకపోతే కొన్ని కొన్ని మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇది సాల్ట్ వాటర్లో ముందే కట్ చేసి వేసుకున్నాను. మనం సాల్ట్ వాటర్లో వేయకపోతే వంకాయలు బ్లాక్ కలర్ వస్తాయి, అలాగే చేదు కూడా వస్తుంది కర్రీ. అందుకే మనం కట్ చేయగానే సాల్ట్ వాటర్లో వేయాలి. అలాగే మెయిన్ వచ్చేసి మనకు ఆనియన్స్, అల్లం పేస్ట్ ఫ్రై అయినాకనే మనం వంకాయ ముక్కలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని మనం ముక్కలు సాఫ్ట్ అయ్యేట్లు కలుపుకోవాలి. మనం సాల్ట్ వేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అవుతుంది కర్రీ వచ్చేసి. చూసారా, చూస్తూనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు లిడ్ పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది, ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. వంకాయ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుంది చూసారా. ఇప్పుడు ఇందులో మనం కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఉప్పు కారం అనేది మీరు తినేదాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అందరూ ఒకేలా తినరు కదా, కొందరు స్పైసీగా తింటారు, కొందరు చప్పగా తింటారు. కారం అనేది మీరు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనం ఉప్పు కారం వేసాక మరొక టూ త్రీ మినిట్స్ పెట్టుకుంటే మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చూస్తూనే నోరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. Bye bye.